చాలామందికి సందేహంగా ఉంటుంది విషయం. బోనం ఎత్తేటప్పుడు periods, మాసికధర్మం ఉన్నప్పుడు అమ్మాయిలు పాల్గొనచ్చా? సంప్రదాయ ప్రకారం, సాంప్రదాయ విశ్వాసాల ప్రకారం periods సమయంలో మహిళలు పూజా కార్యక్రమాలకు దూరంగా ఉండాలని చెబుతారు. ఇదివరకటి రోజుల్లో ఇది శారీరక విశ్రాంతి కోసం మరియు పరిశుభ్రత పరంగా అనుసరించబడింది. ఆధునిక దృష్టికోణం: ఇప్పటి రోజుల్లో అనేకమంది ఈ విషయాన్ని వ్యక్తిగత నమ్మకం మరియు శారీరక పరిస్థితిని బట్టి నిర్ణయించుకుంటున్నారు. దేవత శక్తిగా భావించబడే అమ్మవారికి మనం ఏ సమయంలోనైనా భక్తితో పూజ చేయవచ్చని నమ్మేవాళ్లు ఉన్నారు. బోనం ఎత్తటం అనేది భక్తితో కూడిన వ్యక్తిగత కార్యకలాపం. కావున, ఎవరైనా మాసికధర్మంలో ఉన్నప్పుడు బోనాలకు హాజరుకావాలా వద్దా అనేది వ్యక్తిగత నమ్మకమీద ఆధారపడి ఉంటుంది. గురుళ్లు లేదా కుటుంబ పెద్దల సలహాతో తీసుకునే నిర్ణయం బాగుంటుంది. bonalu అంటే కేవలం పూజ కాదు, అది మహిళల భక్తి, ధైర్యం, విశ్వాసానికి ప్రతీక. ఈ బోనాల పండుగలో మన సంప్రదాయాన్ని గుర్తుచేసుకుంటూ అమ్మవారికి శ్రద్ధగా పూజ చేయాలి. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.